Welcome to Star nine News.
కుత్బుల్లాపూర్ మల్లంపేటలో భూ కబ్జాదారులకు పోలీసులు వత్తాసు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దుండిగల్ మండలం మల్లంపేట గ్రామ పంచాయతీ పరిధిలో సర్వే నెంబర్ రెండు వందల తొంభై ఐదులో వి మనోహర్రావు మరియు ఇతరులకు చెందిన నాలుగు పాయింట్ ఒకటి నాలుగు ఎకరాల పట్టా భూమిలో గత పదహారు సంవత్సరాలుగా బోరు వేసుకుని ఆవుల పెంపకం చేస్తున్నారు. కోట్ల విలువ చేసే సంబంధిత భూమిని ఇటీవల ఇంటూరి రమేష్ అనే కబ్జాదారుడు తన అనుచరులతో కలిసి కబ్జా చేయడానికి ప్రయత్నిస్తూ బాధితులను భయభ్రాంతులకు గురిచేస్తున్నాడు. సివిల్ వివాదాల్లో పోలీసులు జోక్యం చేసుకోకుండా మరియు బాధితులకు ఎలాంటి ఇబ్బంది కలిగించకూడదని హైకోర్టు ఆదేశించినప్పటికీ డీసీపీ స్థాయి ఉన్నత అధికారి నుంచి కింది స్థాయి పోలీసులు సైతం కబ్జాదారుడికి కొమ్ము కాస్తూ బెదిరింపులకు పాల్పడుతున్నారు. భూ కబ్జాదారుడికి వంతపాడుతున్న డీసీపీ మరియు ఇతర పోలీస్ సిబ్బందిపై తగిన చర్యలు తీసుకోవడమే కాక తమ భూమితో పాటు తమకు వారి నుంచి రక్షణ కల్పించాల్సిందిగా బాధితులు ఉన్నత అధికారులను కోరుతున్నారు.
నా పేరు కరుణాకర్ రెడ్డి, శ్రీ కరుణాకర్ కొమ్మిరెడ్డి అండి పూర్తి పేరు. అయితే survey number two ninety five Mallampet village, Medchal Malkajgiri డిస్టిక్లో ఫోర్ ఎకరా ఫోర్టీన్ గుంట ల్యాండ్ ఉందండి. P S Dundigal P S Dundigal police స్టేషన్లో crime number two forty three of two thousand twenty four అనే క్రైమ్ అనే F I R thirteen three twenty twenty four register అయింది. అసలు గొడవ ఏంటంటే పీస్ఫుల్గా పట్టా ల్యాండ్, ఈ ఫోర్ ఎకరా ఫోర్టీన్ గుంట survey number two ninety five అనేది పట్టా land. Shri Vemula Manohar and others అంటే ఇతరులు కలిసి ల్యాండ్ గురించి తీసుకున్నారు. ఆయన పదహారు సంవత్సరాల నుంచి ఈ ల్యాండ్లో బోరు వేసుకొని ఆవులను పెంచుకుంటూ ఉన్నారు. ఈ భూమి ల్యాండ్ ఎప్పుడైతే ల్యాండ్ విలువ రెట్టింపు రెట్టింపు అయి పెరిగిందో ఈ భూ కబ్జాదారులు కన్నుబడిందండి. అందులో ఇందూరి రమేష్ అనే అతను మన బొల్లారం పిఎస్ నియర్ బై ఉంటాడు. ఆయన ఆయన ఏం చేశాడంటే పోలీస్ స్టేషన్ పిఎస్ దుండిగల్లో ఇచ్చాడండి. జ్యూరిస్డిక్షన్ రానే రాదు. Crime number two forty three of two thousand twenty four. అందులో ఇల్లీగల్గా ఇల్లీగల్గా పోలీస్ డిపార్ట్మెంటు ఇల్లీగల్గా అగెనెస్ట్గా మా వేముల మనోహర్ అంటే మా పట్టా మా క్లయింట్ మా క్లయింట్ పేరుతో ఎఫ్ఐఆర్ నమోదైంది. అండ్ అదర్స్ అన్నారు, ఇది గ్రేట్ విషయం ఇది. అండ్ త్రీ అండ్ అదర్స్ అన్నారు, మూడు వందల మందిని పెట్టారు. వాళ్ళ పేర్లు ఎంటర్ చేయాల. ప్రతి ఒక్కరి ఇంట్లో వెళ్తారు, నైట్ పూట వెళ్తారు, ఎంక్వైరీ అంటారు, నైట్ అంతా ఇంట్లో స్టే చేస్తారు, మార్నింగ్ తీసుకెళ్తారు. అయితే దీనికి మేము విచారించగా ఎవరు ఇంత ఏముంది, ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఏముంది అని అంటే ఇంటూరి రమేష్ ఆయనకి ఇన్ఫ్లుయెన్స్ ఎవరున్నారంటే డీసీపీ గారు అని తెలియందండి మాకు. డీసీపీ గారు స్వయంగా తీసుకొని స్వయంగా వస్తున్నారని తెలియంది. పోలీసు ఈ ల్యాండ్ ఇష్యూలో పోలీసు వాళ్ళకి సంబంధం ఏంది అన్న ఇష్యూతో మేము fifteen five twenty twenty three రోజు హైకోర్టు సంప్రదించాము. హైకోర్టు క్లియర్గా not to intervene civil matters అని చెప్పేసి W P number six nine zero two of twenty twenty four Fifteen three twenty twenty four రోజు క్లియర్గా పోలీసు వాళ్ళు ఇంటర్ఫీర్ కాకూడదని కోర్టు ఆర్డర్ అయిన తర్వాత కూడా పోలీసు వాళ్ళు నిరంతరం వస్తున్నారు, సెక్యూరిటీ గార్డ్స్ని తీసుకెళ్ళిపోతున్నారు. ఆఖరికి మన దౌర్భాగ్యం ఏంటంటే పోలీసు వాళ్లే అదర్ సైడ్ కొమ్ము కాస్తూ, భూ కబ్జాదారులు కొమ్ము కాస్తూ, ఇంతూరి రమేష్ ఇంతూరి రమేష్కి కబ్జా కొమ్ము కాస్తూ డీసీపీ ఇంతూరి రమేష్ వచ్చారండి మా సైట్ మీదకి వచ్చారు. ఆ ఫోటో సీడీలు ఉన్నాయి. నేను అన్న చెప్పిన ప్రతి దానికి కూడా ఎవిడెన్స్ ఉంది. అండ్ అదర్స్ అంటే అందరూ అవాక్ అవుతున్నాం మేము అడ్వకేట్లు. Honourable honourable court chief justice గారిని కూడా నేను కోరుకుంటున్నాను ఈ సమ మీడియా సమక్షంలో, సుమోటో కింద తీసుకోకపోతే ఇలాంటి అరాచకాలు ఎన్నో ఏర్పడతాయి. ఆ డీసీపీ గారు ఎంతో మందికి అన్యాయం చేస్తారు, ఎన్నో పొజిషన్లు ఇప్పిస్తారు. నేను అటు యాజ్ అడ్వకేట్గా నేను న్యాయస్థానాన్ని నమ్ముతున్నాను, న్యాయాన్ని నమ్ముతాను, న్యాయంగా నిలబడతాను. సో న్యాయం స్థానంలో ఉన్నాను కాబట్టి నా క్లయింట్కి న్యాయం జరగాలి. ఈయన ఎనభై ఐదు సంవత్సరాల ముసలివాడు, ఒక వృద్ధుడు, వృద్ధుడి మీద మీ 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 ప్రతాపం చూపించేది. పోలీసు వాళ్ళు గే గేటు దిగి వస్తారా? ఆల్రెడీ నా దగ్గర సీసీ కెమెరాలు ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి. ఆల్రెడీ ఎవరైతే నేను నైట్ వచ్చారని చెప్పారో, నైట్ ఎంక్వైరీకి మఫ్టీలో వచ్చారని చెప్పారు రామ్మోహన్ రెడ్డి, దుండిగల్ పిఎస్ పిఎస్ నా దగ్గర టోటల్ వీడియోస్ ఉన్నాయి, టోటల్ వీడియోస్ ఉన్నాయి. నైట్ ఏం మాట్లాడారు అన్నీ ఉన్నాయండి, రికార్డు ఉన్నాయి, అన్నీ మీకు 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 ప్రొడ్యూస్ చేస్తాను. ఆల్రెడీ ఇప్పటి వరకు ప్రొడ్యూస్ చేస్తున్నాను. హైకోర్టు ఆర్డరు ఇంకోసారి చెప్తున్నానండి, W P six nine zero two of twenty twenty four. దీ దీంట్లో క్లియర్గా హైకోర్టు చెప్పింది, ఇంటర్ఫీర్ కావద్దు, సివిల్ మ్యాటర్లో ఇంటర్ఫీర్ కావద్దు అని చెప్పినా కూడా పోలీసు వాళ్ళు లెక్క చేయట్లేదంటే వాళ్ళకి కోర్టులు అంటే లెక్క లేదు, కోర్టులు అంటే భయం లేదు, న్యాయస్థానం అంటే ఏమీ లేదండి వాళ్ళకి. వాళ్ళకి తెలిసిందల్లా ఒకటే, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళు భూ కబ్జాదారులకి వాళ్ళకి ల్యాండ్ దారదత్తం చేయాలని చెప్పి చూస్తున్నారు. వృద్ధుల మీద వీళ్ళ కన్ను, వీళ్ళు అసమర్థుల మీద వీళ్ళ కన్ను. మేము వాళ్ళ సైడ్ నిలబడ్డాం, న్యాయం న్యాయం నిలబడ్డాను. నిలబడి ఏ వన్ కింద నేను మెమో అపిరెన్స్ చేశాను. మిగతా వాళ్ళని కూడా రక్షించాలి. కానీ ఇది ఒక నా ఒక్కడి వల్ల ఏది కాదు, ఇది కోర్టులు పూనుకోవాలి, సుమోటో కింద ఈ కేసు తీసుకోవాలి. కేసు తీసుకు దీనిలో ఎంక్వైరీ చేసి నిజానిజాలు బయట పెట్టాలని నేను మన మీడియా సమక్షంలో కోరుతూ మీ హెల్ప్ కూడా తీసుకుంటున్నాను. రెండోది, మా క్లయింట్లకి న్యాయం జరగాలండి, అది మీ రూపంలో జరగద్దని మిమ్మల్ని పిలిచినాను అందరు. నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ భూ కబ్జాదారుల నుండి, ఈ డీసీపీ నుండి, ఈ పోలీసుల నుండి ఈ మా క్లయింట్కి మా క్లయింట్స్కి రక్షణ కల్పించమని చెప్పి నేను కోరుతున్నాను. రెండోది, ఒక్క విషయం చెప్పి ముగించుకుంటానండి దీన్ని. ఏంటంటే ఇది ఇది టోటల్గా ఇంతూరి రమేష్ అనే అతను కంప్లైంట్ ఇవ్వాల్సింది బొల్లారం పిఎస్లో, కానీ survey number two ninety five ఉంటుంది మల్లంపేట పి మల్లంపేట జ్యూరిస్డిక్షన్లో. అలాంటిది బొల్లారం పిఎస్లో అతను ఇవ్వకుండా మల్లంపేటకు వచ్చి, మల్లంపేటలో ఉన్న పిఎస్ దుండిగల్ పిఎస్కి వచ్చి అక్కడ ఫైల్ చేశాడు. జీరో ఎఫ్ఐఆర్ కాదండి, direct F I R, crime number two forty three of twenty twenty four.
Dated on thirteen three twenty twenty four. ఇది అండి విషయము. దయచేసి మీ మీడియా పరంగా వెళ్ళండి, మీరు ఇవ్వండి. దయచేసి మా క్లయింట్స్కి ఈ భూ కబ్జాదారుల నుంచి, ఈ డీసీపీ నుంచి, ఈ పోలీసుల నుంచి మా క్లయింట్స్కి రక్షణ కల్పించమని కోరుతున్నాను. సుమోటో కింద కోర్టు తీసుకుంటుందని ఆశిస్తున్నాను. దయచేసి జై హింద్. నీకు నచ్చని వాళ్ళని, నచ్చిన వాళ్ళని అందరిని తీసుకెళ్ళి అర్ధరాత్రి ఇంటికి వెళ్తాడు ఎంక్వైరీకి. మఫ్టీలో ఒక ఆయన ఒక ఆయన మఫ్టీలో ఇంటికి వెళ్తాడు, అర్ధరాత్రి ఐదు మంది తీసుకెళ్తాడు, ప్రైవేట్ కార్లు వెళ్తాడు, రమ్మంటాడు. ఎలా వస్తారు? Without I D, without dress, without vehicle ఎలా వస్తారు వాళ్ళు? రా ఆ క్వశ్చన్ చేసిన దానికి నైట్ వాళ్ళ ఇంట్లో కూర్చున్నాడు, వచ్చిన దాకా తలుపులు బద్దలు కొట్టారు, చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు. అయ్యా ఎఫ్ఐఆర్లో వాళ్ళ పేర్లు చూపించండి అంటే చూపించలేదు. అయ్యా ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చారా అంటే ఇవ్వలేదు. మేము వస్తాము, మీరు కోర్టుకి వెళ్ళి చూసుకోమంటాడు. ఇది అండి దౌర్భాగ్య పరిస్థితి. దీనికి ఫుల్ సపోర్టు డీసీపీ గారని తెలిసింది. దాంతోపాటు పిఎస్ దుండిగల్ సిఐ గారు, వాళ్ళ ఎస్ఐ గారు రామ్మోహన్ రెడ్డి గారు, ఇతర ఇతరులు కూడా దీనికి సపోర్ట్ చేస్తున్నారు. ఆఖరికి కానిస్టేబుల్స్ ఈ రోజు గురించి చెప్తున్నానండి. ఈ రోజు ఏమైందంటే ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చారు మధ్యాహ్నం టూ థర్టీకి. సెక్యూరిటీకి మేము సెక్యూరిటీని పెట్టాము. ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్ని తీసుకెళ్లారు నలుగురిని, పోలీస్ స్టేషన్లో పెట్టుకున్నారు. పెట్టుకొని ఇద్దరు కానిస్టేబుల్ గోడ దూకి లోపలికి వచ్చి, ఈ వాల్ కాంపౌండ్ వాల్ దూకి లోపలికి వచ్చి, దొంగల్లా కాపలు లోపలికి వచ్చి మొత్తం చూసుకొని మా వాళ్ళని బెదిరించారండి లోపల ఉండే వాళ్ళని. మీరు ఇక్కడ ఉంటే కేసులు బుక్ చేస్తాము, మీరు వెకేట్ చేయండి.
కొని మీరు ఇక్కడ ఏం చేస్తున్నారంటే, లేదు సార్ మేము ఇట్లా ఆవులని గొర్రెలని చూసుకుంటా ఉంటాం, వాటర్ పడుతూ ఉంటాం, సొప్పక అన్నిటికీ అడుగుతుంటే మీ దగ్గరకు వచ్చి మీరు అర్జెంట్గా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, లేదు అంటే మీ మీద అక్రమమైన కేసులు పెడతాం, కేసులు పెట్టి మిమ్మల్ని ఇబ్బంది చేస్తాం, మీరు అర్జెంటుగా వెళ్ళిపోవాలంటే ఆయన మా మాట వినకపోతే ఆయన పలానా ఎస్ఐ గారికి ఒక సిఐ గారికి కాల్ చేసి, సార్ వీళ్ళు వెళ్ళిపోవట్లేదు, వీళ్ళు ఇక్కడే ఉంటా అంటారంటే వాళ్ళ డీటెయిల్స్ అన్నీ తీసుకుంటే మా ఫొటోస్ అన్నీ తీసుకొని మా నెంబర్లు తీసుకొని మా ఫాదర్ నెంబర్స్ అన్నీ తీసుకొని వాళ్ళకి వాట్సాప్ చేసి మా మీద వెళ్ళేటప్పుడు చేయలేపడానికి వచ్చారు సార్, కొట్టడానికి. ఎందుకు సార్ ఇలా చేస్తున్నారంటే ఇదంతా లిటిగేషన్ ల్యాండ్, మీరు ఇక్కడ ఉంటే మీ మీద చాలా కేసులు అయితే మస్తు ఇబ్బంది అయితే మా జీబులు వస్తే మాత్రం మిమ్మల్ని అందరినీ తీసుకొని వెళ్ళిపోతారు, కాబట్టి మీరు దయచేసి ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి సార్, మా లగేజ్ ఉంది, మాకు జీతాలు ఇవ్వట్లేదు అంటే మీ పైసలు ఎట్లా ఒకట్లు వస్తాయి, అది మీరు నైట్ వచ్చి తీసుకుంటారా రేపు వచ్చి తీసుకుంటారా అది మీ ఇష్టం, ప్రజెంట్ అయితే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలని మనం బెదిరించారు సార్. బెదిరించాక మేము అన్నాం లేదు సార్ మేము ఇక్కడే ఉంటామంటే మీరు వెళ్ళకపోతే మేము కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి మమ్మల్ని బెదిరించి గోడ దూకి ఎటు నుంచి వెళ్ళిపోయారు సార్ వెనకకి.
ఆయన ఐడి ఇది కార్డు కూడా.